హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శివలింగం మీద ప్రతి సంవత్సరం పిడుగు వచ్చి పడుతుంది. పిడుగు పడగానే శివలింగం ముక్కలు ముక్కలైపోతుంది. మళ్ళా ఆ ముక్కలన్నింటినీ పూజారులు వెన్నతో కలిపి దగ్గరికి చేర్చి పెట్టగానే అది మళ్ళా శివలింగంలాగా అయిపోతుంది. వెన్నతో అతికిస్తే ఇంత గట్టిగా ఎలా అతుక్కుంటుంది? అసలు పిడుగు పడిన తర్వాత ఆ ముక్కల్ని అతికించడం అసలు సాధ్యమవుతుందా? ఎలా చేసినా అతుక్కొని ఈ ముక్కలన్నీ ఈ వెన్నతో ఎలా అతుక్కోగలుగుతున్నాయి? ఈ ఆలయం యొక్క రహస్యం ఏంటి? ఈ ఆలయం అసలు ఎక్కడ ఉన్నది? ఎలా వెళ్ళాలి? మనం ఎప్పుడే దర్శించుకోవచ్చు? ఇలాంటి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ ఊర్లో చాలా విశేషాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు తెలియపరుస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా నొక్కారంటే మొదటగా నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. ఇప్పుడు మనం చూడబోతున్నటువంటి ఆలయం పేరేంటంటే bijli mahadev temple. ఇది హిమాచల్ ప్రదేశ్లోని కులులో ఉన్నది ఈ ఆలయం. కులు మనాలి ట్రిప్ వెళ్ళిన వాళ్ళంతా కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటారు. కానీ డిసెంబరు జనవరి నెలల్లో అయితే మంచుతో కప్పబడిపోయి ఉంటుంది కాబట్టి అసలు ఆలయాన్ని కూడా క్లోజ్ చేసేస్తారు. కానీ ఈ టెంపుల్ని చూడాలి అనుకుంటే 1000 మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి కాబట్టి సమ్మర్లో అయితేనే ఈ ఆలయాన్ని చూడగలరు మీరు. చలికాలంలో వెళితే చూడటం చాలా కష్టం, వర్షాకాలంలో జారిపోతాయి, అస్సలు వెళ్ళొద్దు మీరు. కులులోని కషావ్రి అనే గ్రామం దగ్గరికి ఇప్పుడు మనం చేరుకోబోతున్నాము. అక్కడి నుంచి మనం ట్రెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడే మనకి వెహికల్స్ అన్నీ కూడా ఆపేస్తారు. ఇక్కడి నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. 3 కిలోమీటర్స్ కొండపైకి నడవాలి. ఈ సమ్మర్లో వచ్చిన వాళ్ళు అందరూ ఈ ఆలయాన్ని అయితే దర్శించుకుంటారు. మేమే కాదు, చాలామంది కనిపిస్తున్నారు కదా. ఇదిగోండి, ఇటు నుంచే వస్తుంటాము. వెహికల్ అక్కడి వరకు వస్తుంది, అక్కడి నుంచి రాదు. అక్కడి నుంచి మేము నడుస్తూ వెళుతూ ఉంటాము. ఈ నడిచి వెళుతున్నంతసేపు ఉన్నదే సముద్ర మట్టానికి 2460 మీటర్ల ఎత్తులో ఉన్నాము. ఎటువైపు చూసినా కూడా ప్రకృతి అందాలు. ఇటు చూడండి అసలు ఎలా ఉందో. దూరంలో మంచు కొండలు కూడా కనిపిస్తున్నాయి. ఇళ్ళన్నీ చూసారా ఎలా కనిపిస్తున్నాయో, చాలా దూరంగా ఉన్నాయి. మనం అంత హైట్లో ఉన్నాం ఇప్పుడు. ఇలా పైకి వెళ్తున్నంతసేపు మాకు ఈ మొక్కలు అయితే కనిపిస్తున్నాయి. ఇవేం మొక్కలో వీటి గురించి ఏంటో వివరాలు తెలుసుకుందాం తర్వాత. మీరు సమ్మర్లో వచ్చారు కాబట్టి ఇలా ఉంది. అదే శివరాత్రి టైంలో వస్తే ఈ కింద నుంచి పై వరకు ఆలయం వరకు మొత్తం ఫుల్ క్రిక్కిరిసిపోయి ఉంటారంట భక్తులందరూ కూడా. 3 కిలోమీటర్లో ఒక అర కిలోమీటర్ మాత్రమే ఇలా నడుచుకుంటూ వెళ్తాము. ఆ తర్వాత మెట్లు ఉంటాయని చెప్పారు. వెళ్ళే దారి అసలు ఎంత బాగుందో చూడండి. కొంచెం అప్లాగా ఉంటుంది, కొంచెం ఎక్కడం కష్టమైనా కానీ ట్రై చేసి ఎక్కొచ్చు. వెళ్తుంటే అక్కడ గొర్రెపిల్లలు కనిపించాయి. ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. వెళ్ళిపోతుంటే వాళ్ళని అడిగాం మేము పట్టుకోవచ్చా అని. అయ్యో తీసుకోండి, ఫొటోస్ దిగడానికే కానీ. అది అసలు ఎత్తుకోగానే చూడండి, చిన్నపిల్లలు కనుక ఎలా భుజం మీద వాలిపోతారో అలా వాలిపోయింది.
తన తోటి గొర్రెలన్నీ వెళ్ళిపోతున్నాయి కదా, అది వెళ్ళిపోవాలని చూస్తుంది, అందుకని వదిలిపెట్టేశాను. అవన్నీ వెళుతూ ఉన్నాయి అటు పక్కకి. ఇక్కడ వరకు కొద్దిగా అప్పుల వరకు నడిచాము. ఇక్కడి నుంచి మెట్ల దారి ఉన్నది. ఆ మెట్ల దారి పైకి వెళ్ళబోయే ముందు ఇక్కడ చెరుకు రసం అమ్ముతున్నారు. మేము ఇక్కడ ఆగాము. ఈ చెరుకు రసానికి ఈ రెండు గొడుగులు కనిపిస్తున్నాయి కదా, అవి దేని మీద పెట్టారో గమనించండి. ఇదిగోండి, చెట్టు కొట్టేసినప్పుడు దాని దిమ్మ ఉంటుంది కదా, ఆ దిమ్మ మీద గొడుగు ఏర్పాటు చేసి అక్కడ ఒక టేబుల్ చైర్స్ వేసి అరేంజ్ చేశారు. దేన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకోవడం తెలిసి ఉండాలి. ఇక్కడ మేము అడిగినప్పుడు ఇక్కడ లేడీస్ అందరు కూర్చొని ఇలా ఊలుని తీస్తున్నారు. ఏంటి ఇదంతా ఊలు తీస్తున్నారంటే ఆవిడ చెప్పింది, ఇందాక మీరు ఒక గొర్రె పిల్లని ఎత్తుకున్నారు కదా, దాని ఊలుని అంతా తీసేసేసి ఇలా దారంలా తయారు చేస్తారట వీళ్ళు. ఈ చుట్టుప్రక్కల ప్రాంతంలో ఉండే మహిళలందరూ కూడా ఇంట్లో ఖాళీగా ఉండకుండా మేము ఇవన్నీ తయారు చేస్తాం, వీటితోటి స్వెటర్లు, టోపీలు ఇవన్నీ కూడా తయారు చేస్తాం మేము అని చెప్తున్నారు. మీ వయసు ఎంత అని అడిగాను. 68 సంవత్సరాలు అటండి ఆవిడ వయసు. ఇప్పుడు కూడా అలా కష్టపడుతున్నారు. ఇక ఇక్కడి నుంచి మెట్ల దారని చెప్పా కదా, ఇలా మెట్ల దారిన పైకి వెళ్ళాలన్నమాట ఆలయం దగ్గరికి వెళ్ళడానికి. మరీ హైట్ మెట్లేం కాదు, కానీ 3 కిలోమీటర్ల పాటు ఇలా మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళాలి. అక్కడక్కడ మధ్య మధ్యలో ఇలా స్టాల్స్ అయితే పెట్టున్నాయి. కూల్ డ్రింక్స్ అవి అమ్ముతున్నారనమాట. పైకి కనిపిస్తున్నాయి కదా మెట్లు, సుమారుగా 1000 మెట్లు ఉన్నాయటండి పైదాకా. మనకేమో మంచి సమ్మరు, ఇక్కడేమో చల్లటి ప్రాంతం, చల్లటి గాలి, విపరీతమైన చలిగా కూడా ఉంది. మన దేశం కాదు విదేశాల నుండి కూడా చాలామంది వస్తారు ఇక్కడికి. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళంతా కూడా ఏదో కంట్రీ నుంచి వచ్చారు, ఫారినర్స్ ఈ ట్రిప్ అందరూ కూడా. మేమేమో నిదానంగా ఆగి ఆగి వెళుతున్నాము, వాళ్ళేమో నార్మల్గా పైకి ఎక్కేస్తున్నారు. వాళ్ళకి అలసట రావట్లేదో ఏమో మరి. మేమైతే అలసిపోయాము. ఇక్కడ ఒక షాప్ ఉంది, ఈ షాప్ దగ్గర ఆగుదాము. ఇక్కడ ఒక బోర్డు పెట్టున్నది, మ్యాగీ, మామోసు, సిజ్జు, పిజ్జా, బర్గర్ ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మీదేదో కొత్తగా ఉందని సిద్ధు అంట వీళ్ళది. వాళ్ళని అదొకటి ఆర్డర్ పెట్టాము. ఇది ఖరీదు ఎంత అంటే 50 రూపీసే. దీంట్లోకి పుదీనా చట్నీ ఇచ్చారు. దీన్ని ఎలా తయారు చేస్తారు అని అడిగా. ఇది వాళ్ళ ట్రెడిషనల్ వంటకం అటండి. దీని లోపల వైపు డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టున్నాయి. ఈ పిండిని రాత్రంతా పులియబెట్టిన తర్వాత మనకి దిబ్బరొట్టె ఎలా ఉంది అలా ఉంది. దాని లోపల ఇవి పెట్టి ఆవిరి మీద ఉడకబెట్టారు. లోపల అన్ని డ్రై ఫ్రూట్స్ వేశారు. నువ్వులైతే పైన కూడా వేసి నెయ్యి కూడా వేశారు. దీనికి స్పెషల్ అల్లా ఏంటంటే ఎంత నెయ్యి వేసుకుని తింటే అంత టేస్ట్ ఉంటుందట. అయితే ఇది ఈ చలి ప్రాంతంలో వీళ్ళు చలి తట్టుకోవాలి అంటే ఇటువంటి పదార్థాలు తింటేనే ఆ చలికి తట్టుకోగలరట. బాగుంది, టేస్ట్ కూడా పర్లేదు. ఆ ఊరు వాళ్ళు వస్తూ మాకు ఎదురుపడ్డారు. ఆమె ఒక చిన్న పాపను ఎత్తుకుని వెళుతుంది. ఎన్ని నెలలు అని అడిగితే 3rd month అంట ఆ బేబీకి.
ముద్దుగా ఎలా చూస్తుందో చూడండి. వీళ్ళు కొండ పైదాకా వెళ్ళొస్తున్నారు. ఇలా కట్టుకొనే వెళ్తారట పిల్లల్ని. వీళ్ళకి అలవాటు అయిపోయింది ఇలా. ఉంది కదా బేబీ, వాళ్ళు కట్టుకునే విధానం కూడా భలే ఉంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ ట్రీస్ అన్నీ కూడా ప్లమ్ ట్రీస్ అటండి. ఇవన్నీ కూడా ఇక్కడ మేము కొండ కింద నుంచి కులు ఎంట్రన్స్ దగ్గర నుంచి వస్తూ వస్తూ చూస్తూనే ఉన్నాము. వీటన్నిటికీ చెట్లకి కవర్లు కట్టున్నాయి. ఏంటి ఇవన్నీ కవర్లు కట్టున్నాయని ముందు అర్థం కాలే. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రాంతం వాళ్ళు కనిపించారు. వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, ఈ ట్రీస్కి అన్నిటిని కూడా కవర్లు ఎందుకు కట్టారంటే దాంట్లో నుంచి లిక్విడ్ కారుతూ ఉంటుందటండి ఆ చెట్టు నుండి. అవన్నీ కూడా ఆ కవర్లోకి వచ్చి పడుతుంది. దాంతో వెనిగర్ తయారు చేస్తారట. వెనిగర్ యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఇది ఒక ప్రత్యేకమైన పంటగా వీళ్ళు పండిస్తారు. కొండ పైకి ఎక్కిన తర్వాత చూడండి, మొత్తం ఊరంతా కూడా కనిపిస్తుంది. వాతావరణం కూడా ఎంత చల్లగా ఉన్నదో, మే నెలలో ఎంత చలి. ఈ ఆలయానికి bijli mahadev అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, బిజిలీ అంటే హిందీలో మెరుపు, పిడుగు అని అర్థము. పిడుగు తప్పనిసరిగా ప్రతి సంవత్సరం పడుతుందటండి. పిడుగు పడగానే ఈ శివలింగం ముక్కలు ముక్కలైపోతుందట. ఇక్కడ పూజారులందరూ కూడా ఆ ముక్కల్ని ఏరి వెన్నతోనూ అక్కడ ఉండేటువంటి తృణధాన్యాలని పౌడర్ చేసి ఆ పౌడరు వెన్న కలిపి ఆ శివలింగాలని అంటించగానే కొద్ది రోజులకే శివలింగం గట్టిగా అయిపోయి కొత్త శివలింగంలాగా, అసలు ఇంతకుముందు పిడుగు పడిందా, ఇది ముక్కలైనయా అని తెలియకుండా అంత గట్టిగా అయిపోతుందటండి. ఇది ఒక అంతు చిక్కని రహస్యమే. పిడుగు నేరుగా వచ్చి స్వామి మీద పడటం ఏంటి? అది ముక్కలయిన తర్వాత అది ఏ గమ్ముతో అంటించినా కూడా అంటుకోకుండా ఇలా ఎలా అంటుకోగలుగుతుంది? వెన్నతోటి తృణధాన్యాల పౌడర్తోటి ఎలా అంటించగలుగుతున్నారు? దీని మీద ఎన్నో పరిశోధనలు జరిపించారు. ఇప్పటికీ ఆ రహస్యం ఏంటో ఎవరికీ అంతు చిక్కలేదు. ఇక్కడ భక్తులు మాత్రం స్వామి మమ్మల్ని మా పశు సంరక్షణని రక్షించేందుకే పిడుగుని తన వైపు మరలించుకొని తన మీద పడేలాగా చేసుకుంటారు. ఆ తర్వాత ఇక్కడ పూజారులందరూ కలిసి వాటిని అంటించగానే అది మామూలు శివలింగంలా మారిపోతుంది అని ఇక్కడ భక్తులంతా చెప్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లోని కులులో ఉన్నటువంటి ఈ ఆలయం యొక్క మహత్యం తెలుసుకున్నారు. ఇక్కడ ఊరు విశేషాలని తెలుసుకున్నారు. మీరు కూడా ఈసారి వెళ్ళినప్పుడు ఇవన్నీ పరిశీలనగా చూడండి. bijli mahadev టెంపుల్కి రావడానికి మాత్రం కొంచెం కష్టమే ఈ ట్రెక్కింగ్, కానీ 3 కిలోమీటర్లు 1000 మెట్లు ఒక పూట పడుతుంది. ఉదయం వెళితే సాయంత్రానికి అయితే కిందకు వచ్చేసేయచ్చు. వీడియోలో విశేషాలన్నీ కూడా మీకు తెలియజేశాను కదా. ఈ వీడియో ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరిని కలుస్తాను. Thank you.